Hi friends, welcome to save Indian fort channel. మనం ఈరోజు వచ్చేసి ఒక అపురూపమైన బావి దగ్గర అయితే వచ్చాము. ఆ బావి పేరు వచ్చేసి gara bavi. ఇది వానాకాలంలో ఇలా ఉంటుందండి. వానాకాలం వచ్చినప్పుడు ఇలా మనకి కనిపిస్తూ ఉంటుంది, పూర్తి నీటితో నిండి ఉంటుంది. వానలు తగ్గిపోయిన తర్వాత వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. వానలు తగ్గిపోయిన తర్వాత మనం కేవలం దీన్ని ఎండాకాలంలో మాత్రమే చూడదగిన ఒక దేవాలయం. ఈ దేవాలయం కేవలం ఎండాకాలం తప్ప మళ్ళీ ఇతర ఏ కాలంలోనూ మనం ఈ బావిని అయితే మనం సందర్శించలేం. అంతగా నీరైతే నిండి ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఇక్కడ వచ్చేసి ఒక ముసలి అండి. ఈ ముసలి వచ్చేసి వరుణదేవునికి ఈ ముసలి సంకేతం. కొంచెం ఇక్కడ వచ్చేస్తే గిన ఇక్కడ వచ్చి మహావిష్ణువు యొక్క కల్పతరమైన పాము అన్నమాట. మహావిష్ణువు వారు ఈ పాము మీద నిద్రిస్తారు అనేసి చాలా కాలం పురాణాల్లో కూడా చెప్తారు. అటువంటిది ఇక్కడ ఆదిశేషునికి వచ్చేసి ఇక్కడ చిత్రీకరించారండి శిల్పరూపంలో. మన ఇక్కడ వచ్చేసి మత్స్య మత్స్య అవతారాన్ని కూడా ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. వానాకాలంలో ఇలా ఉంటుందండి ఈ బావి మొత్తం అంతా వానాకాలంతో నిండిపోయి ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని శిల్పాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ వచ్చేసి మత్స్య అవతారం అన్నమాట. మత్స్య అవతారాన్ని కూడా ఇలా చిత్రీకరించారు ఈ బావిలో. ఇలా ఈ మత్స్య అవతారాన్ని, తర్వాత ఈ ఈ ముసలి అవతార ఈ ముసలిని, తర్వాత వచ్చేసి పాముని, ఈ మూడిని ఎందుకు చెక్కారంటే పూర్వకాలంలో ఈ ఈ గ్రామాల్లో ఎక్కడ వాన అనేది పడేది కాదనమాట. వాన పడకపోవడం వల్ల ఇక్కడ వాళ్ళు చాలా ఇబ్బందులతో కూడి ఉన్నారు. ఇది వచ్చేసి వంటకాలం వంటశాల అనమాట. ఈ వంటశాల అనేది అప్పటికల్లా వంట చేసుకోవడానికి మధ్యలో వచ్చేసి ఒక గోడ ఉండేదండి. ఆ గోడ వచ్చేసి ఎవరన్నా వచ్చిన వాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఉపయోగించేవారంట. అక్కడ ఎంతో ఇబ్బంది పడేవారు అనమాట పూర్తిగా ఆ కాలంలో వాళ్ళు. అలా ఇబ్బంది పడుతుంటే ఈ శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళ సామంతులు వచ్చేసి ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో దుర్గం, ఇది వచ్చేసి శ్రీ మహావిష్ణువు వారి యొక్క దేవాలయం అన్నమాట. లోపలైతే ఏమీ లేదండి, విగ్రహాలు అయితే ఏమీ లేవు, లోపలైతే ఏమీ లేవండి. మొత్తం అంతా మొత్తం అంతా దొంగలు దో దోచేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, శంకు చక్రం నామాలు అయితే ఉన్నాయి ఇక్కడ. నేను లోపల వెళ్ళి చూపిస్తాను. ఇక్కడైతే లోపలికి వెళ్తే ఏమీ లేదండి. పైన ఒకసారి మీకు పైన కూడా చూపిస్తాను నేను ఎలా ఉందనేసి. టెంపుల్ మొత్తం అంతా గబ్బిలాలతో నిండిపోయి ఉందన్నమాట. కేవలం ఎనిమిది నెలలు నెలల నుండి కేవలం నాలుగు నెలలు మాత్రమే ఈ గుడి మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ ఎన్నో అపరూపమైన శిల్పాలు ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా వాన వచ్చి నేల అనేది కుంగిపోయిందనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో దేవాలయం. ఈ దేవాలయం పైన వాళ్ళు మళ్ళా ఇల్లు అయితే కట్టుకున్నారు.
ఇక్కడ వచ్చేసి అన్నమయ్యాచార్య యొక్క శిల్పాన్ని అయితే ఇక్కడ చిత్రకారుడు అనే శిల్పి ఇక్కడ మలిచాడు అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ తంబూరా చాలా అంటే చాలా అద్భుతంగా ఈ శిల్పాన్ని అయితే డిజైన్ చేశారండి. చూస్తున్నారు కదా. మనం కొంచెం కొంచెం అటువైపు వెళ్ళినట్లయితే ఒక హంస అనేది మనకి దర్శనమిస్తుంది. ఇటువైపు గోడకు చూస్తున్నారు కదా, ఈ హంస అనేది ప్రకృతికి మొదలైన వాడికి ఎంతో చిత్రీయ ప్రతిమగా చూపిస్తారనమాట. ఇక్కడ వచ్చేసి వరుణదేవుడు అండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి వారు చూస్తున్నారు కదా. మీకు ఇంకో విచిత్రమైన శిల్పాన్ని అయితే నేను చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి సగం మనిషి సగం వచ్చేసి పక్షి పోయి పక్షి ఉన్నారు. ఇది వచ్చి హంస అనమాట. కింద పైన వచ్చేసి మనిషి యొక్క అవతారం మీరు చూస్తున్నారు కదా, సగం మనిషి సగం బొమ్మ సగం పక్షి అన్నమాట. ఇక్కడ వచ్చేసి వరాహ అవతారం. ఇక్కడ వచ్చేసి ఒక ఒక కోతి చేతిలో పామును చూస్తున్నారు కదా. ఈ కోతి ఎవరు కాదండి, కోతి మనిషిలోని యొక్క మద మాచర్యాలకు ప్రతిదీ ఈ పాము. మనిషి కూడా ఎప్పుడూ ఇలాగా మదమాచర్యలు పట్టుకొని ఉంటాడు అనడానికి ఈ చిత్రం సాక్ష్యం. ఇక్కడ వచ్చేస్తే గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షంలో శ్రీ మహావిష్ణువు గారు గజేంద్ర ఎలా కాపాడారనే విషయాన్ని ఈ చిత్రం మనకి తెలియజేస్తుంది. అంతటి గొప్ప దేవాలయం అన్నమాట ఇది. మనం కొంచెం పైకి వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి కుబేర స్వామి వారు ఉంటారు. మనం ఇక్కడ ఇటువైపు వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహ స్వామి వారు ఉంటారు. ఒకసారి బావిని చూపిస్తాను చూడండి, ఒకసారి ఎలా ఉందనేది, ఎంత చెత్త పేరుకొని పోయింది అనేది మీకు తెలుస్తుంది. మొత్తం అంతా ఈ దేవాలయం ధ్వంసం చేస్తున్నారండి. చాలామంది ఇలా దొంగలు మొదలైన వారు ఈ దేవాలయం చాలా అంటే చాలా ధ్వంసం చేశారు. హనుమంతుల వారు ఇక్కడ చూస్తున్నారు కదా. మనం కొంచెం లోపల వెళ్ళినట్లయితే ఈ లక్ష్మీ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకు ఈ లక్ష్మీ స్వామివారు ప్రతిష్ఠించారంటే, పూర్వకాలంలో ఇక్కడ వానలు పడేవి కాదని చెప్పాను కదా. ఇక్కడ దుర్గం రాజులైతే ఉండేవారు. వారు ఇక్కడ వచ్చిన కరువుకి ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ కుంటలో ఎప్పటికీ నీళ్ళు ఎండిపోవు అనమాట. ఇప్పుడు అంటే పుడుతూనే ఉంటాయి. మధ్యలో శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు అని చెప్తూ ఉంటారు ఇక్కడ స్థానికులు. ఒకసారి ఇక్కడ నీళ్ళు ఒకసారి పూర్తిగా ఎండిపోయే స్థితిలో మేము ఎప్పుడు చూడలేదని కూడా చెప్తారు. ఒకసారి నేను దేవాలయంలోకి వెళ్ళి చూపిస్తాను, లక్ష్మీదేవి వారు ఉన్నారు లేదా అనేది మీకే తెలుస్తుంది. లోపలికైతే వెళ్దాము. చూస్తున్నారు కదా, లోపల ఎటువంటి విగ్రహం అయితే లేదు.
ఇలా దేవాలయాన్ని ఇలా సర్వనాశనం చేశారండి. మరి ఇతర దేవాలయాన్ని ఇంతగా నాశనం చేయరు. కేవలం శ్రీకృష్ణదేవరాయల హయాంలో ఉండే దేవాలయాలు మాత్రమే ఇలాంటి స్థితిలో ఉంటాయి. ఎందుకంటే ఆ కాలంలో వజ్రాలను వీధుల్లో పోసి అమ్మేవారు కనుక ఆ కాలం ఉండే దేవాలయాన్ని ఇలా నాశనం చేస్తూ ఉంటారు దుర్మార్గులు. మనం ఏం చేస్తాం చెప్పండి. ఇది గవర్నమెంట్ వారు ఎక్కడైనా స్పందించి ఇక్కడ ఏదైనా కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుంది.